Hi hello friends, welcome back to our YouTube channel Mister Harvester Guru. ఈ రోజుకైతే మన బండి కంది ఫీల్డ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అయితే చాలా మంది మన ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ అన్న వాళ్ళు అయితే చాలా మంది మనకు మెసేజెస్ కానీ కాల్స్ అయితే చేస్తుర్రు. ఎందుకంటే మన కంది కోయడం వల్ల ఏమన్నా బండి ఖరాబ్ అవుతుందా, ప్రాబ్లం అవుతుందా అని అయితే చాలా మంది అయితే అడుగుతుర్రు. దానికి ప్రతి ఒక్క దానికైతే నేను ఇప్పుడు సమాధానం అయితే చెప్తాను ఫ్రెండ్స్. మన బండికి ఇన్ని రోజులు కోసినాం కదా, ఏం రిపేర్ వస్తుంది, నార్మల్గా ఏం సామాన్ ఎక్కువ మెయింటెనెన్స్ అనేది ఏమొస్తుంది అని అయితే మీకు ప్రతి ఒక్కటి వివరిస్తాను. అందరూ వీడియో చూసే వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏమన్నా కందికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయితే చాలా మ చాలామంది ఈసారి కంది హైట్ బాగా ఉంది, మోపులు ఉన్న మోపు ఉంది, బండి ఖరాబ్ అవుతుందని చాలా వరకు అయితే బండ్లు అయితే కందికి పెట్టలేరు ఈసారి. ఎందుకంటే బండి ఖరాబ్ అవుతుంది అదైతే వాస్తవమే. కందికి పెట్టడం వల్ల బండి ఖరాబ్ అయ్యేది అయితే మాత్రం వాస్తవము. కాకపోతే కంది కోస్తే మాత్రం మినిమం ఒక వంద ఎకరాల వంద ఎకరాల రెండు వందల ఎకరాల మినిమం ఒక వంద ఎకరాల కొయ్యాల. రిపేర్ వచ్చేది అయితే కంపల్సరీ వస్తుంది మనకు కంది కోయడం వల్ల. ఎందుకంటే కొద్ది కొన్ని సామాన్లు ఒక నాలుగు సీజన్లు నడిచే సామాను మూడు సీజన్లకే పోతుంది మనం కంది కోయడం వల్ల. అందుకని కంపల్సరీ బండి ఇంకొక సీజన్ నడుస్తుంది అనగానే ఒక సామాను అది ముందే ముందు సీజన్లో పోతుంది. మనం కంది కట్టినామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ సామాను ఒక సీజన్ ముందే పోతుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేది యాసంగి సీజన్ కాబట్టి యాసంగి సీజన్ నడుస్తుంది అనుకున్న సామాను కూడా మన వానాకాలం అయిపోయిన తర్వాత ఇప్పుడు కంది కోస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ సామాను పోతుంది అనమాట. సపోజ్ ఇప్పుడు గడ్రం నేను ఇంకో యాసంగి కూడా నడుస్తుంది అనుకున్నా మా బండికి. కాకపోతే ఇప్పటికే గడ్రం పట్టీలు అయితే మొన్న రీసెంట్గా పెసర కంటే ముందు పట్టీలు కట్టించిన పట్టి పట్టీలు బాగానే ఉన్నాయి. కాకపోతే మధ్యలో సీట్ అంతా మొత్తం షోరూమ్ ఉంది కదా ఇప్పుడు ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ ఇంకో సీజన్ నడుస్తుంది అనుకున్నా పొక్కలు వల్ల లేకుండే ఇప్పుడు కంది కోయంగానే మన కంది కట్టె పోయి పట్ట పట్ట తాకడం వల్ల మొత్తం మొత్తం చింపి పడేస్తుంది అన్నమాట మన కంది కట్టె అనేది సామాన్ని. ఈ షీట్ కానీ షీట్ అక్కడక్కడ కొద్దిగా మనకు ఏమంటారు కొద్దిగా సంసిపోయి పతువులు అయి ఉంటుంది కదా, పతువులు అయిన తర్వాత షీట్లు పతులైన షీట్లు కూడా మొత్తం చినిగిపోతాయి, మొత్తం చింపి పడేస్తుంది, మొత్తం ఎక్కడెక్కడ గింజలు కూడా కారుతాయి మనకు. అదేవిధంగా కింద తాళి ఎలివేటర్ దగ్గర మనకు అదే అదైతే జరిగింది. అట్లా ఈ జరిగిన నాకు ఎక్స్పీరియన్స్ అయినాయి చెప్తున్నా నేను. నా నా విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ బండి రిపేర్ అవ్వడం అయితే మనకు ఇంకో సీజన్ నడుస్తుంది అనగానే ఇదే సీజన్లో సామాన్ అయితే పోతుంది. ఎప్పుడో ఒకసారి అది సామాన్ అయితే వేసేదే కదా. కాకపోతే మనం మినిమం వంద ఎకరాలన్నా వస్తే ఎట్లా అంటే ఒక ఇరవై వేలు అట్లా రిపేర్ వచ్చినా అని పెట్టుకుంటాం. అదే ఒక ప పది ఎకరాలు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కోసి కోసి ఓన్లీ కోసేటట్టు ఉంటే అసలు బండి పెట్టకూడదు కందికి. మినిమం ఒక వంద ఎకరాలన్నా కోసేట్టు కోసే ప్లాన్ ఉంటేనే కందికి పెట్టడం బెటర్, నా నా సజెషన్ అన్నమాట అది. ఎందుకంటే తక్కువ ఎకరాలు కోయడం వల్ల అమౌంట్ తక్కువనే వస్తుంది, అది వచ్చేదంతా రిపేర్కే పెడతాం. ఇక అదే ఒకవేళ ఎక్కువ అమౌంట్ వస్తాయి కదా, ఎక్కువ ఎకరాలు వస్తే ఎక్కువ అమౌంట్ వస్తాయి. ఎక్కువ అమౌంట్ రావడం వల్ల దాంట్లో కొద్దిగా ఒక ఇరవై వేలు ముప్పై వేలు మనము రిపేర్కి పెట్టినా కానీ పెద్ద ఫరక్ పడదన్నమాట.
సీజన్ మొత్తం కోస్తే కూడా. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అన్నవాళ్ళు డ్రైవర్లను పెడతారు, వెళ్ళిపోతారు బండికా నుంచి. వాళ్ళు ముందర చూసి నడిపిస్తుంటారు, కాకపోతే వెనక స్టబాకర్లు అట్లాంటివి జామ్ అయినాయి తెలియదు. ఎవరైనా సరే కందికి పెట్టిండ్రంటే నడుపుతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక మనిషి వెనకాల సైడ్ ఎటో ఒక దగ్గర బండి అక్కడ నడుస్తున్నదంటే ఒక దగ్గర కూర్చొని ఒక కన్నేసి ఉంచాలన్నమాట. ఇటు సైడ్ పోయినప్పుడన్నా అటు సైడ్ పోయినప్పుడన్నా ఒకసారి కన్నేసి ఉంచాలి. ఎందుకంటే మనము స సడన్గా డ్రైవర్కి అయితే కనబడదు, వెనకాల ప్రతిసారి చూసుకుంటాడు, సాలు రిటర్న్ వచ్చినప్పుడు సాలు పడుతుందా లేదా అని, కట్టే పడుతుందా లేదా అని చూసుకుంటాడు. కాకపోతే ఒక్కొక్కసారి చూసుకో అంత మర్చిపోతాడు, అట్లాంటివి జరుగుతాయి అన్నమాట. మనం అదే బండి దగ్గర ఉండి సైడ్కి ఎక్కడో ఒక దగ్గర కూర్చొని బండికి వెనకాల పొట్టు పడుతుందా లేదా, బెడ్ జాలీలు అవన్నీ ఏమైనా బెడ్ జామ్, ఒక్కొక్కసారి బెడ్ కూడా జామ్ అవుతుంది అన్నమాట. పొట్టు ఎక్కువ ఉండడం వల్ల, లేకపోతే ఎండిపోయిన కట్టెలు అట్లా ఉండడం వల్ల కింద మన స్టబకర్ల పైకించి ఎక్కువ రాకుండా కింద మనకు జాలె పైకి బెడ్ మీదకించి ఎక్కువ వస్తుంది కట్టె అట్లాంటిది. అప్పుడు వెనకాల స్టా షాఫ్ట్కి కానీ లేకపోతే యాంగులర్ కానీ తట్టుకొని జాలె మీద జామ్ అవి మొత్తం బెడ్ మొత్తం జాడడం జామ్ కావడం కానీ, లేక లేకపోతే వెనకాల డోర్ తీయకుంటే స్టబకర్లు వెనక వాటికి దాకి కట్టె దాకి స్టవకర్లు జామ్ కావడం కానీ అట్లాంటివి అయితే జరుగుతుంటాయి. మనం వెనకాల సైడ్ ఎక్కడో ఒక దగ్గర ఉండి స్టవకర్లు జామ్ అయితే జామ్ కూడా అయితే ఒకసారి మనకు వాళ్ళకు డ్రైవర్కి చెప్తే వాళ్ళు చూసుకొని నడిపిస్తారు. ఇంకోటి మనం వెనకాల తొందరగా జామ్ అయినప్పుడు చూసుకోవడం ఏమై చూసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం స్టవకర్లు ఇరిగిపోకుండా ఉండడం అట్లాంటివి జరుగుతాయి అన్నమాట. ఒకవేళ జాలీలు జామ్ అయితే ముందర క్రాంక్ ఇరిగిపోతుంది, ముందర క్రాంక్ వరకు జామ్ అయ్యి అట్లా అట్లాంటివి అయితే జరుగుతాయి. కాకపోతే ఒక మనిషి కూడా ఎందుకైనా మంచిది అట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఏమవుతుందంటే మనం ఎక్కువ రిపేర్ రాకపోకుండా మనం కాపాడుకుంటాం అన్నమాట. మెయిన్ వచ్చేసి మనకు ముందర కటర్ బార్కి వచ్చేసి ఫింగర్ మెయిన్ మెయింటెనెన్స్ గట్టిగా వచ్చేది ఏంటంటే ఫింగర్స్. ఇంకొద్దిగా గట్టి కట్టేదాకి గట్టి కట్టెల దాకినే మనకు ఫింగర్ ఎగిరిపోతుంది. లేదంటే ఏదైనా కట్టే మన రాయి తగిలినా ఏదైనా సరే కొద్దిగా గట్టిగా ఏదైనా తగిలితే ఫింగర్ ఎరిగిపో ఎగిరిపోతుంది ఒకటి. ఇంకా స్పీడర్ చైన్లు కరెక్ట్ సెట్టింగ్ ఉంటే సరిపోతుంది. ఇక ఒక పోయే పోతాయనే సిచ్యువేషన్ ఆల్రెడీ పాత స్పీడర్ చైన్లు మనం ఆల్రెడీ కంది లాస్ట్ ఇయర్ కందికేసిన కంది సీజన్కి వేసినాము. ఇప్పుడైతే ఇప్పటికైతే ఏం సతాయించలేదు. ఇక బెడ్ కూడా ఇప్పుడు కొద్దిగా తుప్పు పట్టి ఉంటాయి కొన్ని బెడ్, ఇప్పుడు షార్ట్ అంటారా దాన్ని ఏమంటారు మీరు, అదైతే మనకు కొద్ది కొద్దిగా తుప్పు పట్టినవి ఉంటే ఇప్పుడు ఇంకో సీజన్ నడిచేట నడుస్తాయి. కందికి అట్లా కాదు, కందికి మొత్తం కట్టెలు పోయి బండి నడుస్తుంటే క్రషర్ తిప్పుతే మొత్తం బలం మీద కచ్చుమని గుచ్చేస్తే మొత్తం బెడ్ అయితే షార్ట్ అయితే పొక్కలు పడుతుంది. కాబట్టి మనం మంచిగా ఉంటే ఏం కాదు, కొద్దిగా అప్పుడు తుప్పు పట్టినట్టు అటు ఇటు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ షార్ట్ అవుతుంది. కంది కంది కోసినామంటే అక్కడక్కడ గింజలు కారడం స్టార్ట్ అవుతాయి. నంద పెడతాం మెల్లమెల్లగా సీజన్ ఎలగొట్టి నెక్స్ట్ సీజన్ కంపల్సరీ వేయాల్సిందే షాట. ఇంకా ఏముంది స్టా మన గడ్రం అయితే అది కూడా అంతే, కొద్దిగా సంసిపోయిందంటే మొత్తం చినిగి చినిగిపోతుంది చినిగిపోతుంది మన గడ్రం కూడా. ఇంకా ముందల మన ఇవి కుప్పిలు కూడా కొద్దిగా అటు ఇటు ఉంటే అవి కూడా ఏదైనా సరే కొద్దిగా సంశ లాస్ట్ మూమెంట్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖరాబ్ అయ్యింది, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది అనగానే ఓ కందికి ఒకవేళ కందికి నడిచింది అనుకో, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అరిగిన తర్వాత సామాను ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆటోమేటిక్గా కందికి వస్తే ఖరాబ్ అవుతుంది, పోతుంది. నెక్స్ట్ కంది కోసిన ఎట్లనో లేక నడిపిస్తామేమో కానీ కంది కోసిన తర్వాత మాత్రం కంపల్సరీ వరికి నడవాలంటే ఏపియాల, కొత్తది మనం కొనాలి, బండికి అయితే మెయింటైన్ చేయాలి. అది మన బండి మైలేజ్ వచ్చేసి కందికి నార్మల్గా వరికి అంటే మనం గంట లెక్క తీసుకుంటాము, కందులకు అట్లా లేకుంటుంది, కందులకు పెసర్లకు మినుములకు కానీ అట్లా లేకుంటుంది, మనం ఎకరం లెక్కలో తీసుకుంటాం అన్నమాట. ఇంకా పెసరకు అది అంటే కామన్, అది వేరే. కాకపోతే కందికి మాత్రము మనం పొలం మన కంది చేను మంచిగా గట్టిగా ఉంది అనుకో, హైట్ ఎక్కువ మన ఒక six feet seven feet seven six feet కంటే హైట్ ఉంది అనుకో, అయితే ఒక ఒక లీటర్ ఎక్కువనే తాగుతుంది బండి. అంటే స్లో పోతాం నార్మల్గా. బీ ఫస్ట్ మన మనంతా సిక్స్ ఫీటు ఫైవ్ ఫీట్ కంటే తక్కువ ఉంటే బీ ఫస్ట్ బీ సెకండ్లో పోతుంది బండి. ఆటోమేటిక్గా డీజిల్ కూడా మనకు మైలేజ్ కలిసి వస్తుంది అనమాట. అదే హైట్ ఎక్కువ ఉందనుకో మనం లోడ్ థర్డ్ లోడ్ సెకండ్ వేసి కోయాల్సిన చేనులు కూడా చాలా ఉన్నాయన్నమాట ఈసారి మనము. అట్లాంటి చేనులల్లో డీజిల్ మెయింటెనెన్స్ డీజిల్ ఎక్కువ అయితే డీజిల్ ఎక్కువ తాగుతుంది బండి, టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. ఇక బ నార్మల్గా వచ్చేసి మనకు ఇప్పటివరకు అయితే బీ ఫస్ట్లో వస్తే మాత్రము ఒక ఫోర్ లీటర్స్ అయితే తాగింది ఇప్పటివరకు మన బండి. ఎకరం ఎకరానికి ఒక ఫోర్ లీటర్స్ వరకు అయితే మనకు డీజిల్ అయితే యావరేజ్ వచ్చిందనమాట.